పిల్లలు మొన్నటి వరకు నవంబర్ ముప్పై తారీఖు కన్నా ముందు రెండు వేల ఇరవై మూడులో మొన్నటి వరకు మీరు బస్సులు పెట్టి ఇదే బిడ్డలను ఇదే బిడ్డలను తెలంగాణలో నలుమూలలా తిప్పి ఆనాటి ప్రభుత్వం నిరుద్యోగ వ్యతిరేక ప్రభుత్వం అని ప్రచారం చేయించి ఆ ప్రభుత్వం మీద వ్యతిరేకత మరింత పెంచి మీరు ఓట్లేసుకున్న బిడ్డలే కదా వీళ్ళందరూ. వీళ్ళందరే కదా ఇంటింటికి పోయి మీ పార్టీ జెండా పట్టుకుని మీ పార్టీ గుర్తు పట్టుకునే కదా వీళ్ళందరూ కూడా పోయింది. పోయి మీరు అధికారంలోకి వచ్చిన వెంటనే మీరు చేసిన మొదటి సంతకం ఏంటి రేవంత్ రెడ్డి గారు? ఆరు గ్యారంటీల అమలుకు రేవంత్ రెడ్డి సంతకం. మీరు చూడండి, యూట్యూబ్లలో చూడండి, ఇంటర్నెట్లో చూడండి, రజనికి మొదటి పోస్ట్ ఇచ్చినా అని అన్నారు. ఆరు గ్యారంటీల మీద సంతకం చేసిన మరి రేవంత్ రెడ్డి గారు దాంట్లో యువ వికాసం అనే గ్యారంటీ కూడా ఉన్నది, నిరుద్యోగుల కోసం కూడా ఒక గ్యారంటీ ఉన్నది. మరి ఎక్కడ పోయింది మీ సంతకం? మీరు ఫోర్జరీ సంతకం పెట్టినరా? అబద్ధాలను మోసం కోసం సంతకం పెట్టినరా? ఇలా ముఖ్యమంత్రి గారు ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. నాకు ఆశ్చర్యం వేస్తున్నది. విద్యార్థులు ఒక పది డిమాండ్లు పెట్టినరు అనుకుందాం. విద్యార్థులు ఏం డిమాండ్లు పెట్టినరు? వాళ్ళు ఎక్కడ కూడా అసంబద్ధమైన డిమాండ్లు పెట్టలేదు. ఒకటి, జాబ్ క్యాలెండర్ ఇవ్వండి. అరే యూపీఎస్సీ ఇస్తుంది, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇస్తుంది, యూపీఎస్సీ జాబ్ క్యాలెండర్ ఇస్తుంది, staff selection commission job calendar ఇస్తుంది. మేము ఉద్యోగాల కోసం ప్రిపేర్ అయ్యే రోజుల్లో ఎంప్లాయ్మెంట్ న్యూస్ అని ఒకటి వచ్చేది, ఇప్పుడు కూడా వస్తున్నది. ఎంప్లాయ్మెంట్ న్యూస్లో మార్చి నాడు ఆర్ జనవరి నాడు civil services preliminary examination advertisement బరాబర్ పడుతుంది. మేలో దాని ప్రిలిమినరీ జరుగుతుంది, అక్టోబర్లో దాని మెయిన్స్ జరుగుతుంది, జనవరి నుంచి ఫిబ్రవరి వరకు ఇంటర్వ్యూలు జరుగుతాయి, జనవరి నుంచి మార్చి వరకు ఇంటర్వ్యూలు జరుగుతాయి. This is what calendar is all about. మీరే అన్నారుగా క్యాలెండర్ ఇస్తామని, మీరే పేపర్లో పెద్ద అడ్వర్టైజ్మెంట్ ఇచ్చిండ్రు, జాబ్ క్యాలెండర్ ఈ రోజు నుంచి ఈ రోజు వరకు ఈ పోస్ట్, ఈ రోజు వరకు నుంచి ఈ రోజు వరకు ఈ పోస్ట్ అని డేట్లతో సహా ఇచ్చిండ్రు మీరు నవంబర్లో. మరి ఎక్కడ పోయింది ఆ జాబ్ క్యాలెండర్? నిరుద్యోగులు అడుగుతున్నారు. మీరు అయ్యా మేము చేయలేమంటే చూపి చెప్పండి. రాహుల్ గాంధీ చేతుల మీదుగా యువగళం అనే సభలో మీరు రెండు లక్షల పోస్టులు రిలీజ్ చేస్తామని చెప్పింది. రాహుల్ గాంధీ తెలుగులో ట్వీట్ చేసిండు, ఆ ట్వీట్ కాపీ కూడా నా దగ్గర ఉన్నది. తెలుగులో ట్వీట్ చేసిండు, రెండు లక్షల పోస్టులు మొదటి సంవత్సరంలోనే చేస్తామన్నది. నిన్నగాక మొన్న రేవంత్ రెడ్డి మళ్ళీ ఆయన మీడియా ముందుకు రాలేక సీఎం ఆఫీస్ నుంచి ఒక లీక్ ఇచ్చిండు పత్రికలకు. ఏమని? మేము ముప్పై వేల ఉద్యోగాలను రిలీజ్ చేసినాం అన్నారు. అయ్యా రేవంత్ రెడ్డి గారు, నోటిఫికేషన్ కు అపాయింట్మెంట్ కు తేడా ఉంటుంది, మరి అది కూడా మీకు అధికారులు చెప్తలేరా? నాకు అర్థమవుతలేదు. మీరు ఇప్పటి వరకు ఇచ్చిన నోటిఫికేషన్ కేవలం ఆరు వేల అరవై మూడు ఉద్యోగాలు.